తర్వాత రామాయణంలో 5 శ్లోకాలు చెప్పాలి, తెలుగులో చెప్పాలి, అర్థం కూడా చెప్పాలి. ముందే గిఫ్ట్ అమ్మ బంగారు తల్లి, అమ్మ వేసేయండి దీన్ని. బంగారు తల్లి వినూత్నంగా ఉండాలి. 5 శ్లోకాలు నీ ఇష్టం, వెతుక్కో, గూగుల్ తల్లిని అడుగు, ఓకేనా? ఇప్పుడు నేను ఒక విశేష ప్రసాదం ఇచ్చేసి మా ప్రయాణం మొదలు పెడతాను, ఓకేనా? పర్లేదు, దండం పెట్టు. పిల్లలకి మాత్రమే అక్షతలు వేస్తాను, మిగిలిన వాళ్ళు రాకండి, కొన్నే ఉన్నాయి అక్షతలు, ఓకేనా? ఎలా అందరికి అన్ని ఇచ్చేవా? ఇచ్చేసి మిగిలిన ఇందులో పెట్టే, ఓకేనా?
తమ్ముడు అన్నీ పెట్టి ఆ యాప్లు అన్నీ
ఎవరైనా ఏంటా ఏం లేదు నువ్వు కాదు. ఎవరైనా వివాహమై పిల్లలు లేని వాళ్ళు ఈ చిన్ని కృష్ణుడిని ఇంట్లో పెట్టుకుని పూజ చేస్తే అలా రిజల్ట్ వస్తుంది.
ఇందమ్మ గురించి తీసు. ఇందమ్మ కదా,
ఇది కదా
అన్నయ్య కూతురు. అమ్మ నాన్న ఇద్దరు చనిపోయారు.
మరి ఒకటే ఉంది, ఇంకోటి వెతుకుదాం. ముందు లేడీస్ ఫస్ట్ కొంగు పట్టమ్మా. రోజు ఈ స్వామికి దండం పెట్టమను, వండిన తర్వాత అన్నం పెట్టమను, ఓకేనా? తర్వాత రిజల్ట్ వచ్చాక నాకు ఫోన్ చేయి, ఓకేనా? ఓ తర్వాత అంటే మీరు మంచి వాళ్ళు, అందుకని వెతికి వెతికి నేను ఇచ్చేస్తున్నాను. మేము ప్రయాణం ఉంది అయినప్పటికీ ఇక పోనీ స్క్రూ ఉంది వేసేసుకో.
అవి ఆయనకి అందరికి అందే ఇవి.
అందరికీ కార్డులు వచ్చినాయి కదా, అందరికీ స్టిక్కర్లు వచ్చినాయి కదా, కార్డులు వచ్చినాయి. ఇప్పుడు ఇదిగో ఇద్దరు పిల్లలు ఎవరో ఒకళ్ళు, అవి ఒకటే కనపడింది అక్కడ, ఇంకా ఉండాలి, వెతుకుతున్నాను, ఇది చూశాను ఎక్కడో, మరి ఎక్కడున్నాయో తెలియదు. ఇప్పుడు ఎవరు సరైన వాళ్ళు ఒకరికి చెప్పాలి పని, ఆ పని ఎవరో చెప్పనా అని చూస్తున్నాను.
చెప్పండి చెప్పండి.
చెప్తా అమ్మే బెటర్, మీరు అలా కూర్చోండి. అది రెండు చేతులు ఇలా పట్టండి, పక్కన పెట్టండి. ఇదేంటో తెలుసా? ఇది తిరుమల స్వామివారి పాదాల మీద వేసిన వస్త్రం. ఇలా దగ్గర ఇదిగో అమ్మ, నువ్వు అందరికీ కళ్ళ మీద పెట్టు, ఇలా పుచ్చుకో, పుచ్చుకో, సరిగ్గా పుచ్చుకో, ఇలా ఇలా పుచ్చుకో, ఇలా ఇలా పుచ్చుకో, రెండు పక్కల ఇలా ఇలా సరిగ్గా పుచ్చుకో. అందరి కళ్ళు పెట్టి మైక్ ఆరిపోయింది, ఇక్కడ అక్కర్లేదు. ఇదిగో మైక్ జాగ్రత్త ఇచ్చేయండి, మైక్ జాగ్రత్త ఇచ్చేయండి,
తాతగారు లేకండి.
మీద పడకండి, ఆవిడ మీద, ఆవిడ ఇబ్బంది పెట్టకండి.
వాళ్ళే వస్తారు.
ఆవిడే వస్తుంది.
ఇంకొక విశేషం కోసం చూస్తున్నాను.
అంటే మీరు ఒకసారి ఆంటీ
పెళ్లి కాని వాళ్ళకే ముందు మన ప్రయారిటీ అంతా పెళ్లి కాని వాళ్ళు. ఎందుకంటే మన ఏదో పెళ్లి చేసుకోవట్లే, పిల్లలు కంటలే, వాళ్ళు ఏమో పందులు కన్నట్టు కంటున్నారు. అసలు సింగిల్ ఎదవలు ఉన్న ఈ కూతుర్ని కూడా ఆ త్వరగా ఎత్తిపోతాడు. అర్థమైందా? అందుకని మన వాళ్ళు గట్టిగా వినాలి, గట్టిగా తినాలి, గట్టిగా కానాలి.
పెట్టుకున్న కళ్ళకి.
ఇంకెవరు ఇద్దరు పిల్లలతో ఎవరన్నా కుదుమట్టం పెద్ద చెయ్యి ఉన్నారు.
నాకు ఇచ్చేయండి సార్ గురుగారు.
గురుగారు గురుగారు నేను బోల్ చూశాను, కనబడలే, అందుకే అంత ఎతికింది. అందుకే అన్ని జిప్పులు తీశాను, ఎక్కడా కనబడలేదు. ఇది చూశాను. లక్ష్మీనారాయణ అందరికి ఇస్తాడు.
మా కొంచెం దూరం జరగండి.
కొంచెం గ్యాప్ జరగండి అయ్యా, కొంచెం దూరం జరగండి.
దూరం దూరం.
వినూత్న వెయ్యమ్మ,
లేకు బాబాయ్,
నీకు అక్షంతలు వేస్తే సరిపోతాను. ఓకేనా? ఇంకొకటి కోసం ఎత్తుతున్నాను నేను, ఆ ఒక్కటే ఇవ్వాలని కోరిక. ఏకల జంతువులు, మేకలు, కుక్కలు అన్ని తినేసి సరిగా సరిగా అలా నాశనం చేయకూడదు. ఒకటి రూపాయి నీట్గా పెట్టు.
అవతలకి వెళ్ళిపోండి గురుగారు.
ఇందువల్ల దేశం నాశనం అయిపోయింది. అయిపోయింది అందరికీ. ఏడుకొండవాడ వెంకటరమణ గోవిందా. ఎవరు కావలేదు నానా? అందరికి అయిపోయిందా? లోపల పెట్టేచ్చా?
గురుగారు ఒకసారి ఇటు
అందరికి అయిపోయిందా? మళ్ళీ అయ్యో అయ్యో, ఏ ఇంకెవరికి ఇవ్వు.
ఇంకెవరికి ఇంకెవరికి ఉన్నదా? అందరికీ అందిందా?
కార్ దగ్గర తీసుకుని మళ్ళీ.
ఇంకా ఇంకా చెప్పండి.
అందరికీ పేపర్లు వచ్చినాయా? కార్డులు వచ్చినాయా? ఏకాదశి పేపర్ వచ్చిందా?
నాకు ఇవ్వలేదు, పేపర్ ఇవ్వలేదు.
ఏంటది? అయ్యో మరి ఎందుకు తీసుకోవాలి? అందుకే అన్నిసార్లు అడిగేది. ఇచ్చే. ఇప్పుడు వాడు ఏంటి? ఇప్పుడు ప్రభు మీ పేరేంటి?
గోపాలకృష్ణ సార్.
గోపాలకృష్ణ ప్రభు గారు ఈ బృందావన ప్రసాదం అందరికి రాస్తారు, వాసన చూడండి. అర్థమైందా? ఓ మీకే విజయనగరం వాళ్ళకి రాసి పెట్టుంటే ఎతుకుతాను, దొరికితే ఇస్తాను. ఇగో అందరికీ తాళ్ళు వచ్చినాయి కదా, ఎవరికైనా రాలేదా తాళ్ళు? ఏ లక్ష్మీనారాయణ,
నాకు ఇవ్వలేదు గురువు గారు, మాకు ఇవ్వలేదు.
లక్ష్మీనారాయణ ఇంకా ఉన్నాయా ఇవాళ? గణేష్ బ్యాలెన్స్ వాళ్ళకు కూడా ఇవ్వాలిగా విజ్ఞానం. ఇంకా అందరూ అక్కడ తీసుకోండి. విజయనగరం వాళ్ళకి ఇవ్వాలి.
బాబు ఒకటి ఇచ్చిరే తెలిసి ఒకటి నాకు ఇది.
ఆగండి ఆగండి.
ఇందిర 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 వాళ్ళ అమ్మగారి మీద. ఓకే, వాళ్ళ ఆయనకి బాగోలేదు. అమ్మ అయ్యయ్యో, పిల్లలు మాత్రం రండి, పిల్లలు మాత్రమే. అవునా? పిల్లలు మాత్రం రండి. ఒరే బుడ్డడా జిత్తుదా నాన్న, జిత్తుదా. వెరీ గుడ్ నాన్న. అందరికి ఎండాకాలం వచ్చింది కదా. ఒరే పిల్లలు ఎలా రండి, పిల్లలు ఓన్లీ పిల్లలు. బుడ్డి ఏం పేరు?
అదొద్దు.
చూద్దాం మా బంగారు తల్లి చూడండి ఎంత బాగా చక్కగా ఉందో. చక్కగా గాజులు వేసుకుని పట్టీలు వేసుకుని.
కూర్చో.
బంగారు తల్లి నువ్వు, నీకు ఎవరు వేసారు జడలు?
ఏదన్నా
మమ్మీ వేసిందా? గాజులు ఎవరు వేసారు? బంగారు తల్లమ్మ నువ్వు. ఇలా ఉండాలి, గాజులు వేసుకోవాలి, అర్థమైందా? ఎవరికి రాలేదు? పిల్లలు మాత్రమే, పిల్లలు మాత్రమే. కృష్ణార్పణం.
కూర్చోండి.
జిత్తు పిల్లలు మాత్రమే తీసుకోవాలి, పెద్దోళ్ళు తీసుకోకూడదు. ఏమే వచ్చిందా? అయిపోయారా తమ్ముడు?
అయిపోయింది
అయిపోయారా అందరూ? నానా ఇంక బయలుదేరుతాను నానా, మళ్ళీ ప్రయాణం ఉంది నానా.
బాబా. ప్లాస్క్ అమ్మా, ప్లాస్క్ అందులో పెట్టు.
పర్లే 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 నానా.
ఫ్లాస్క్ వద్దులే.
భారత్ మాతాకి.
గణేష్ అన్న.
మీరు కార్తీక టైంలో ఇలాంటివి సందేశం ఇస్తే బాగుంటుంది బాబా.
ఏమండి మీరు ముందు చెప్పండి, నా కార్డు ఉంది కదా.
కార్తీక మాసంలో ఏదో మేము చెప్తాం, మీ కార్డు ఉంది, అదే అంతే అంతే.
మరి ఇంకేంటి, మీరు ముందు చెప్పండి.
అలాగే అలాగే.
యాక్చువల్గా ఒక సిఐడి ఆఫీసర్ పిలిచారండి, ఇక్కడ ఏదో ఒక శైవ క్షేత్రం ఉంది అని. పాప 2 సార్లు పిలిచారు, మాకేమో కుదరలేదు, ఎక్కడో మాట ఇచ్చేసాము, అందువలన ఏం చేయలేకపోయాను.
అవును,
అమ్మ మందులకు వాడండి. మరి దాన్న ఇంక వెళ్దాం రండి.
ప్లాస్క్ పట్టుంది బాబు.